సుధీర్
ఈ మెగా PTM కార్యక్రమం ఏదైతే ఉందో ఇదేదో కేవలం స్కూల్స్కి మాత్రమే పరిమితమైన కార్యక్రమంగా కాకుండా ఇదొక విద్యా మహోత్సవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని చెప్పేసి మనం చేస్తాం.
బాబు కింద పెట్టుకో.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం బాలల వికాసం, అదేవిధంగా తల్లిదండ్రులకి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి మంచి సంబంధాలు ఉంటే పిల్లల్ని ఇంకా బ్రహ్మాండంగా తీర్చిదిద్దచ్చు, వారి భవిష్యత్తుకి ఒక మంచి మార్గం వేయచ్చు అనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని చెప్పేసి మనం చేస్తాను. మరి తల్లిదండ్రులు కూడా వారి పిల్లల నడవడిక, చదువు, బిహేవియర్ వీటన్నిటి మీద కూడా మరి టీచర్స్తో అనునిత్యం సంప్రదిస్తూ వారిని ఒక మంచి మార్గంలో తీసుకెళ్లాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రభుత్వం క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద దృష్టి పెడుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఏదో పై పై మెరుగుల కోసమో లేకపోతే పై పై రంగులు అద్దేసి విద్యా వ్యవస్థని మెరుగుపరిచామని చెప్పుకుంటానికి ప్రయత్నం చేయకుండా స్టూడెంట్స్కి కావాల్సిన సంఖ్యలో టీచర్స్ని ఏర్పాటు చేయడం కానివ్వండి, అదేవిధంగా ప్రపంచంలో వస్త కరికులంలో వస్తున్న మార్పుల్ని మన రాష్ట్రంలో కూడా తీసుకొచ్చి మన పిల్లల్ని ప్రపంచ విద్యలో మేటిగా తయారు చేయాలనే లక్ష్యంతో మరి మా విద్యా మంత్రి గారు లోకేష్ గారు అహర్నిశలు కృషి చేస్తున్నారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదో కేవలం చదువు ఒక చదువు కోసమే కాకుండా చదువుకున్న తర్వాత ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ప్రపంచంలో నెంబర్ వన్గా తీసుకువెళ్ళే విధంగా తీర్చిదిద్దటానికి రాష్ట్రాన్ని మరి ఈ పిల్లల్ని చదివి మరి తల్లికి వందనం ద్వారా ప్రతి సంవత్సరం పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం కానివ్వండి, కాలేజీ స్టూడెంట్స్కి దాదాపు ఇరవై ముప్పై వేల కోట్ల సబ్జెక్టు కరెక్షన్ అది ఖర్చు పెడతాం కానివ్వండి, ఇవన్నీ ఖర్చు పెట్టి మా బాధ్యత అయిపోయింది అని చెప్పేసి గతంలో ఒక మాదిరి చేతులు కడుక్కోవటం కాకుండా చదివించిన తర్వాత వీరికి ఏ విధమైన ఉపాధి లేకపోతే ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పించాలనే దాని మీద కూడా ప్రభుత్వం ఈ రోజు నుంచే కృషి చేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. కేవలం చదువుకుంటమే కాకుండా ఈ మన రాష్ట్రంలోని యువత యువకులకి ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టబోయే సంస్థలకి కావాల్సిన స్కిల్స్ను కూడా నేర్పిస్తే వీళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్న స్కిల్స్ కూడా డెవలప్ చేయాలని చెప్పేసి మరి పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఏదేమైనా సరే మరి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మరి ఈ పిల్లలందరికీ కూడా మంచి భవిష్యత్తు రావాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను.
సార్ గత.